క్షణం క్షణం మీ ముందుకు సమాచారం ભાઈ <mully> <mully> <mully>

न्दो चलङ्गलयमुना गङ्गल जलसि सरङ्गनामे जाये तपस्वा 국민 గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం ఇది పూర్వం బ్రిటిష్ పాలకులు రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని నిరాఘాటంగా పరిపాలించిన సందర్భంలో మన భారతీయులందరూ కూడా వేరే దేశస్తులు మన దేశాన్ని పాలించుకోవడం అనేది కరెక్ట్ కాదు మన దేశ మన దేశ మన దేశాన్ని మనమే పాలించుకోగల పాలించుకోగల సత్తా మాకు ఉంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళను దేశాన్ని వదిలిపెట్టి పొమ్మని చెప్పి పూర్వం నుంచి మొదటి నుంచి ధర్నాలు ఉద్యమాలు చేయడం జరిగింది ఈ స్వతంత్రం అనేది అంత సమంగా వచ్చిందని కాదు కొన్ని వందల వేల మంది చనిపోయిన తర్వాత కళ్ళు కాళ్ళు గుడ్డిది గుడ్డి అన్ని జైళ్లలో మగిలిన తర్వాత ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత మన ప్రజలందరూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు స్వాతంత్రాన్ని సంపాదించి సర్వస్వతంత్రంగా మనం అందరూ ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో పూర్వీకులందరూ వారందరూ ప్రాణత్యాలు చేశారు గాంధీ మహాత్మా జవహర్ లాల్ నెహ్రూ నాయకత్వంలో సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో ఈ ఉద్యమాలన్నీ జరిగి స్వాతంత్రానికి ఉద్యమం వచ్చేటంత వరకు పోరాటం జరిగింది ఆ ఉద్యమంలో చివరిగా గాంధీ గారి ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో భారతదేశ ప్రజలందరినీ సమాయత్తం చేసి దేశ ప్రజలందరూ తిరుగుబాటు చేసిన సందర్భంగా ఎక్కడ కూడా మనం ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో ఈ దేశాన్ని మనం నిలబెట్టుకోలేమనే ఒక ఆలోచన వచ్చినంత తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం ఇచ్చిపోయినారు వీరికే స్వాతంత్రం ఇదే స్వాగతంలో హురికం ఎక్కినారు ఆ హురికం ఎక్కిన సందర్భంగా భగత్సీకాన్ని గురి వేస్తామంటే జై భారత్ మాత కానీ జై వచ్చారు అట్లా చాలా మంది వందల వేల మంది చనిపోయిన తర్వాత స్వాతంత్రం వచ్చింది స్వాతంత్రాన్ని మనము మన పూర్వీకులు ఆశించి భారతదేశం స్వాతంత్రంలో ఎంతో దేశం ముందు కడుగుతుంది ప్రపంచ దేశాలలో అన్ని దేశాలతో పాటు సమానంగా అన్నిటికంటే ఉన్నతంగా మన దేశం ఉంటుందని ఒక అందరూ ఆశించి స్వాతంత్రం కోసం కొరాడ జరిగింది అదే మాదిరిగా మనందరం కూడా అభివృద్ధి సాధించినాం అన్ని రకాల కుల మతలకు ఆత్యతంగా మనం అన్ని రకాల కలిసి భారతదేశం అంతా సమైక్యంగా ఉంటున్నాం భారతదేశం మొత్తం మీద ఇప్పుడు ఉల్లబడిన పరిస్థితుల్లో మూడవ స్థానంలో ఉండే ప్రపంచంలోని మనమందరం కూడా స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళందరినీ ఈ రోజు కనీసం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈ రోజు మనం చేసుకోండి మనందరం మనవిస్తున్నాం అంటే పూర్వీకులు ఎంతో మంది చనిపోయినారు వందల మంది జైలలో మధ్య చనిపోయినారు తుపాకు బలైపోయినారు ఈ మాదిరిగా దశ స్వాతంత్రాన్ని నిజాయితీగా నీటిగా మనంతో దిన కార్యక్రమాల్లో నిరంతరం జీవన విధానంలో ఒక నిజాయితీని మనం ఏర్పాటు చేసుకొని మనం జీవించాలి అట్లా జీవించినప్పుడు మాత్రమే ఈ భారతదేశం ఉన్న స్థాయి చేరుకుంటుంది ప్రపంచ దేశాలలో భారత దేశం నంబర్ వన్ గా ఉండాలని మనం అందరం కోరుకోవాలి అటువంటి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పెద్దలందరినీ మనసులో ఈ రోజు ఇంత గొప్ప స్వాతంత్రాన్ని తెచ్చి మనకు స్వాతంత్రం అందించి స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోగలుగుతున్నాం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం అనే స్వాతంత్రం తెచ్చిన పెద్దలందరికీ కూడా మనము ఉదయపూర్వకంగా వాళ్ళను స్మరించుకుంటూ నిరంతరము దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన వాళ్ళను ప్రతిరోజు ఒకసారి మనవం చేసుకోండి ఈరోజు ఇక్కడ సైనికులు కూడా రిటైర్ కొంతకాలం పని చేసిన తర్వాత రిటైర్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా వచ్చినారులబీహారెడ్డి గారు అందరూ వచ్చి ఒక సైనిక స్థూపం ఏర్పాటు చేసుకోవాలి కావాలని అడిగినారు దాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది సైనిక స్థూపం త్వరలోనే స్థలం ఏర్పాటు చేసి వాళ్ళకి చెప్పి

నిరంతరము భార్యాబిడ్డలు మొదలుపెట్టి పంటలు పండించి మనకు అందిస్తున్నారు సైనికులు దేశాన్ని సరిహద్దుల్లో సుఖంగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతిరోజు మనం బెట్కా నుంచో అనేది గుర్తు పెట్టుకోండి రైతులు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కష్టపడి కాలు పిండి మనకు ఐదు గంటలకు బెట్ కాపీకిస్తున్నారు రైతులు స్మరించుకోండి సైనికులు స్మరించుకోండి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పెద్దలందరూ కూడా చాలా మంది తుపాకి గుళ్ళకు గురైపోయిన వాళ్ళు ఆలోచనలన్నీ స్మరించుకోండి ఇంత సర్వ స్వతంత్రమైన దేశం ప్రపంచంలో ఎక్కడ లేదు ఒక్క భారతే శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం ధర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ